Welcome to KSHANAM TV.
ఆదోని నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు ఆధ్వర్యంలో బుధవారం ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పంపిణీ చేశారు. అర్హులైన 46 మందికి 15,49,000 రూపాయల చెక్కులను మీనాక్షి నాయుడు చేతుల మీదుగా బుధవారం పంపిణీ చేశారు. కార్యక్రమంలో మీనాక్షి నాయుడు మాట్లాడుతూ, పేద ప్రజలకు చంద్రబాబు ఎల్లప్పుడూ అండగా ఉంటారని, పేదల సంక్షేమమే కూటమి ప్రభుత్వమని కొనియాడారు. వివిధ రకాల వ్యాధులతో, అకాల ప్రమాదాలతో హాస్పిటల్లో అధిక ఖర్చులతో వైద్యం చేయించుకొని ఆర్థికంగా చితికిపోయిన కుటుంబాలను ఆదుకోవాలని ఉద్దేశంతో సీఎం చంద్రబాబు పేద కుటుంబాల్ని ఆదుకుంటున్నారన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఆర్థిక సహాయం ద్వారా బాధిత కుటుంబాలకు కొంత ఉపశమనం కలుగుతుందన్నారు. తదనంతరం తెలుగుదేశం పార్టీ బలోపేతానికి పట్టణం మండల కార్యవర్గాన్ని ఏర్పాటు చేశారు. పట్టణ అధ్యక్షులుగా తిమ్మప్ప వాల్మీకిని, మండల అధ్యక్షులుగా దొడ్డనగేరి కురువ శివప్పను అధికారికంగా ప్రకటించారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అన్ని స్థానాల్లో పోటీ చేసి తెలుగుదేశం పార్టీ బలాన్ని చూపిస్తామన్నారు. తదనంతరం అధ్యక్షులుగా ఎన్నుకున్న వారిని కమిటీ సభ్యులను మీనాక్షి నాయుడు పూల గజమాలతో ఘనంగా సన్మానించారు. పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పార్టీ కార్యకర్తలకు సూచించారు. పార్టీని నమ్ముకున్న ప్రతి కార్యకర్తకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని కార్యకర్తలకు భరోసానిచ్చారు. కార్యక్రమంలో టిడిపి యువ నాయకులు భూపాల్ చౌదరి, చెన్నంపల్లి మారుతి నాయుడు, నియోజకవర్గ ఐటీడీపీ నాయకులు వెంకటేష్ చౌదరి, ఎస్సీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి అంబేద్కర్ నగర్ లక్ష్మీనారాయణ, ఆయా గ్రామాలను నాయకులు పాండవగల్లు పెద్దయ్యన్న, పట్టణ నాయకులు సుబ్బు, కాజా, చాంద్ పాల్గొన్నారు.
చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని దూసుకొని దూసుకొని గర్జించి దూకినడు.
చాలా సంతోషమైన దినముగా అనుకుంటున్నాము.
ఓహో
మా తండ్రి లాంటి వారు గౌరవనీయులు కొంక మీనాక్షి నాయుడు అన్న గారు మా మీద, శివప్ప మీద, నా మీద, భూపాలన్న, ఇక్కడ ఉండే మారుతినాయుడు, వెంకటేశ్వర్లు వీళ్ళల్లా మాకు పెద్ద బరువైన బాధ్యత ఒప్పచెప్పారు. ఈ బాధ్యతని ఎక్కడ ఎవరికి నిష్ఠూరం లేనట్ల ప్రతి ఒక్కరికి ఎవరైనా కానీ మాకు మా దృష్టికి వస్తే మేము పెద్ద ఆయన దృష్టికి తీసుకుపోయి వాళ్ళ సమస్య ఎంతటిదైనా తీరుస్తామని ఈ బాధ్యతని మా భుజాల సంబాల మీద వేసుకొని మా పెద్దల దృష్టికి తీసుకుపోయి ఏదైనా కానీ మా చేతనైన సాయం వాళ్ళకి ఏదైనా ఉంటే కానీ చేస్తామని ఈ శుభాముఖంగా చెబుతున్నా. బి తిమ్మప్ప వాల్మీకి, పట్టణ అధ్యక్షుడు.
అధ్యక్షుడుగా వాల్మీకి తిమ్మప్ప ఎక్స్ కౌన్సిలర్, ఉపాధ్యక్షుడుగా ఎల్ఆర్తి భీమారావు, ప్రధాన కార్యదర్శిగా ఎన్ ఖాజా రుక్ముద్దీన్, పట్టణ ఆర్గనైజింగ్ సెక్రటరీగా పి రాజ్ కుమార్, పట్టణ ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఎస్ఎం నాగరాజు, పట్టణ ఆర్గనైజింగ్ సెక్రటరీగా జి వీరేష్, పట్టణ కార్యదర్శిగా గోపాలకృష్ణ, పట్టణ కార్యదర్శిగా నాగరాజు, పట్టణ కార్యదర్శిగా శరణ్, పట్టణ కోశాధికారిగా ఒలేకే రాజు గారిని నియమించడం జరిగింది పార్టీ తరఫున. అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షుడిగా కురువ శివప్ప దొడ్డనకేరి, పట్టణ ఉపాధ్యక్షుడిగా వెంకటేశులు, మండల ఉపాధ్యక్షుడిగా వెంకటేశులు, మండల ప్రధాన కార్యదర్శిగా ఎం రంగన్న, మండల ఆర్గనైజింగ్ సెక్రటరీగా ధనా సింగ్, మండల ఆర్గనైజింగ్ సెక్రటరీగా పై ఇంటి రాముడు, ఆర్గనైజింగ్ సెక్రటరీగా కరెప్ప, పట్టణ కార్యదర్శిగా పి శేషన్న, పట్టణ కార్యదర్శిగా హెచ్ పెద్ద వలమన్న, పట్టణ కార్యదర్శిగా జి గౌస్మోదిన్, పట్టణ కోశాధికారిగా పీరన్న. వీళ్ళందరినీ కూడా మరి పార్టీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు వీరందరిని కూడా నియమించడం జరిగింది. ఇవే కాకుండా త్వరలోనే జిల్లా కమిటీ కూడా అనౌన్స్ చేస్తారు ఒక 4-5 రోజుల్లో. అదేవిధంగా అనుబంధ సంస్థలు కూడా అధ్యక్ష కార్యదర్శుల్ని మండలానికి మరి టౌన్ కూడా నియమించడం జరిగింది. పార్టీలో యాక్టివ్గా ఉన్న అందరికి కూడా మరి గతంలో ఈ పదవులు చేసిన వాళ్ళకి ప్రమోషన్ గా జిల్లా కమిటీలో కూడా వేయడం జరుగుతూ ఉంది. సంస్థాగత ఎన్నికలు ఇవన్నీ కూడా పారదర్శకంగా చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో మరి స్థానిక సంస్థల ఎన్నికల కల్లా పార్టీ ఒక పద్ధతిగా మా రాష్ట్ర అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు ఆదేశాల మేరకు పార్టీ నియమ నియమాలతో పనిచేయడానికి అందరూ కార్యకర్తలు, మరి ఇప్పుడు నూతనంగా ఎన్నికైన మండల పార్టీ అధ్యక్షుడు కానీ, పట్టణ అధ్యక్షుడు కానీ వాళ్ళ యొక్క నాయకత్వంలో రేపు రాబోయే ఏ కార్యక్రమాలను కూడా వాళ్ళ దగ్గరుండి చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంటుంది. మరి పార్టీలో ఉన్న అందరూ కూడా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సమిష్టిగా మరి ఎన్నికలై జరిగితే ఆదోని నియోజకవర్గంలో అన్ని స్థానాల్లో కూడా ఎన్డీఏ కూటమి తరఫున ముగ్గురు, మరి మల్లప్ప గారు అయితేనేమి, ఎమ్మెల్యే గారు అయితేనేమి, నా ఆధ్వర్యంలో మేమందరూ కూడా కలిసికట్టుగా రేపు స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో వస్తే ఆ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి యొక్క తరఫున పోటీ చేసే వాళ్ళ విజయానికి మా కార్యకర్తలు, నాయకులు, ఆదోని నియోజకవర్గంలో ఉన్న మూడు పార్టీల నాయకుల కార్యకర్తలు కృషి చేసి ఎన్నికల్లో విజయం సాధించడానికి మేమందరం కష్టపడతాం. మరి కొత్తగా ఏర్పడే కమిటీలు కానీ, జిల్లా కమిటీ కానీ, రాష్ట్ర కమిటీ కానీ అన్ని కూడా ఈ నెలాఖరు లోపల మొత్తం అన్ని కూడా ఫైనలైజ్ అవుతా ఉన్నాయి. మరి రేపు అసెంబ్లీ స్టార్ట్ అయ్యే లోపలే జిల్లా కమిటీలు కూడా అనౌన్స్ చేయొచ్చును. మా ఈ రకంగా అన్ని కార్యక్రమాల్లో ముందుకు తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది పేదవాళ్ళకి ఎవరైనా ఖర్చు పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరైనా కానీ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ రావచ్చు, తీసుకొని పోవచ్చు. మరి ఇప్పుడు నేను 156 మందిలో అన్ని పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు, మరి ప్రజలు కూడా వచ్చి, ప్రజలంటే కొంతమంది కొన్ని రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా పార్టీకి సంబంధించిన యాక్టివ్గా ఉన్న కార్యకర్తలు కూడా ఎవరు వచ్చి ఇచ్చినా కూడా చేస్తున్నారు. ఆ రకంగా చేయడానికి మా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రజలు ఎవరు వచ్చినా వాళ్ళకి చేయండి, ఆ పార్టీ ఈ పార్టీ అనే విధానం లేదు. ఎవరు వచ్చినా సీఎం రిలీఫ్ ఫండ్ మీరు అప్లికేషన్ తీసుకొని పంపండి అని మన నాయకుడు చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మేమంతా పనిచేస్తాం. ఈ రకంగా చేయడానికి మీడియా సోదరులు కూడా మాకు సహకరిస్తారని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు. 1,14,167 రూపాయలు మొత్తం 46 మందికి చెక్కులు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు నా ద్వారా ఆదోని నియోజకవర్గానికి సంబంధించి నాకు వచ్చిన అప్లికేషన్లు 326 అప్లికేషన్లు గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఫిలప్ చేసి ముఖ్యమంత్రి గారి పేషీకి ఇవ్వడం జరిగింది. మరి గతంలో 110 మందికి ఇవ్వడం జరిగింది, ఈరోజు 46 మందికి, అంటే మొత్తం 156 మందికి రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. ఇంకా 170 అప్లికేషన్లు సీఎంఓ ఆఫీస్లో పరిశీలనలో ఉన్నాయి. అవి కూడా 1, 2, 3 నెలల్లో అవి కూడా వస్తాయి. మరలా రోజు కూడా అప్లికేషన్లు వస్తా ఉన్నాయి. అంటే ఆదోని నియోజకవర్గంలో ఏ పార్టీకి సంబంధించిన ప్రజలు ఉన్నా కానీ, కాన్షియన్స్ లో ఉన్న ప్రజలు ఎవరైనా కానీ వాళ్ళవి ఆసుపత్రిలో చూపించుకున్నవన్నీ తెచ్చిస్తే అవన్నీ కూడా మరి మేము దాన్ని గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఏ రకంగా భర్తీ చేసి అవన్నీ కూడా తీసుకుని పోయి ముఖ్యమంత్రి గారి పేషీలో ఇవ్వడం జరుగుతుంది. చెక్కులు రొటీన్ గా వస్తాయి, అందరు కూడా ఇస్తాం. ఈ అవకాశాన్ని మన నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని నేను భావిస్తున్నా. మరి ఆ రకంగా మీడియా సోదరులు కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది కొద్దిగా మీరు కూడా ప్రజల్లో కొద్దిగా ఎక్కువ అవేర్నెస్ తీసుకొస్తే, అంటే ఈ మధ్య కాలంలో చాలా మంది వస్తున్నారు, మీడియా ద్వారా ఇదంతా పబ్లిసిటీ అయితా ఉంది కాబట్టి మరి ఎమ్మెల్యే గారి దగ్గర కూడా కొంతమంది పోయి ఇస్తున్నారు, మరి నా దగ్గర కూడా వచ్చి ఇస్తున్నారు. ఆయన కానీ నేను కానీ మరి ఎన్డీఏ కూటమి తరఫున ఎంతమంది అప్లికేషన్ తెచ్చిచ్చినా వాళ్ళందరికీ కూడా న్యాయం చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు పార్టీ తరఫున ఆదోని తెలుగుదేశం పార్టీకి కమిటీ.
ఈరోజు ఆదోని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వారు అయినటువంటి పెద్దలు కొంకా మీనాక్షి అన్న గారి ఆదేశాల మేరకు, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు అయితేనేమి, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయం ఆహ్వానం మేరకు మేము కమిటీలకు పేర్లను ప్రపోజ్ చేయడం జరిగింది. అయితే సీనియారిటీ ప్రకారం పార్టీ పుట్టినప్పటి నుంచి పార్టీలో ఎవరు కష్టపడ్డారో వాళ్ళ పేర్లను మన పెద్ద మీనాక్షి అన్న గారు గుర్తించి వాళ్ళ పేర్లను పార్టీ కేంద్ర కార్యాలయానికి పంపడం జరిగింది. అయితే వీరి పేర్లను అక్కడ పంపించిన వెంటనే వారిపై ప్రజల్లో స్పందన ఎలా ఉందని చెప్పి మా తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ గల పార్టీ, ప్రతి ఒక్కరి పేరు మీద ఆ కమిటీలో సభ్యులు ఎవరైతే ఉన్నారో వారిపై ఐవీఆర్ఎస్ కాల్స్ అయితేనేమి, అలాగే ఒక టెక్స్ట్ మెసేజ్ లింక్ రూపంలో వాళ్ళ పేర్లను కమిటీలను మీకు ప్రజలకు కానీ పార్టీ కార్యకర్తలకు కానీ ఆమోద్యమైతే వాళ్లకు మీరు తెలపండి అని చెప్పి ఒక ఆప్షన్ ఇచ్చారు. ఆ తెలపడం ద్వారా ఈరోజు ఆదోని పట్టణ అధ్యక్షుడిగా మన తిమ్మప్పన్న గారు ఎన్నుకోవడం జరిగినది. అలాగే ఆదోని మండల పార్టీ అధ్యక్షుడిగా దొడ్డనగేరి పార్టీ సీనియర్ నాయకులు శివపన్న గారిని పెద్దల్ని ఎన్నుకోవడం జరిగింది. వీరందరికీ ఈ సభ్యులు కమిటీ పట్టణ సభ్యులకైతేనేమి మండల కమిటీ సభ్యులకైతేనేమి తెలియజేసేది ఏమంటే, మీరందరూ తెలుగుదేశం పార్టీకి ఈ మీ పదవి ఉన్నంత వరకు మీరు పార్టీకి సేవకులుగా పనిచేయాలి. అలాగే పార్టీకి, ప్రజలకు, ప్రభుత్వానికి మీరు సేవకులుగా వారధిలాగా ఉండి గ్రామాల్లో అయితేనేమి, పట్టణంలో వార్డులో అయితేనేమి, ఏ సమస్యలు వచ్చినా మీ దృష్టికి వచ్చిన సమస్యలు మీరు పెద్దలు ఇన్ఛార్జ్ వర్యులు మీనాక్షి అన్న గారి దృష్టికి తీసుకురండి. అలాగే గౌరవ శాసనసభ్యులు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళండి. మీరు నిత్యం ప్రజల్లో ఉండి ఎలక్షన్ల కోసమే కాకుండా మీరు ప్రజల కష్టాలను గుర్తించి మన కూటమి ప్రభుత్వానికి అయితేనేమి, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అయితేనేమి ఎవరికి చెడ్డ పేరు రాకుండా అధికారులతో ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ అటు ప్రజలకు అటు అధికారులతో అలాగే కార్యకర్తలు కూడా ఎక్కడ కార్యకర్తలు కూడా అసంతృప్తి లేకుండా ప్రతి కార్యకర్తకు న్యాయం చేసే బాధ్యత, న్యాయం జరిగేసిన చూడాల్సిన బాధ్యత మీ ఇద్దరి పైన ఉందని చెప్పి, మీ కమిటీ సభ్యుల పైన ఉందని చెప్పి సభముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీరు ఎప్పుడు అనునిత్యం ప్రజల్లో ఉండండి, ఇంకా మంచి పేరు తెచ్చుకోండి. మీరు ఈ రోజు మండల అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. రేపు పొద్దున మీ భవిష్యత్తు మీరు ఇలాగే పార్టీకి మంచి సేవలు చేసి మీ పార్టీ మీ సేవలు గుర్తించి రాబోయే రోజుల్లో జిల్లా కమిటీలో అలాగే రాష్ట్ర కమిటీలో కూడా మిమ్మల్ని నియమించేందుకు అవకాశాలు ఉంటాయి. ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అని చెప్పి తెలియజేస్తున్నాను ఈ కమిటీ సభ్యులందరూ కూడా. ఈ అవకాశం ఇచ్చినందుకు నా పేరు
ఆ పసుపు జెండ ఇంటి మీద కడితే పథకం ఉండదా? పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా? రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు ఫల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక. కళ్ళ చూస్తదిలే మీ కను పాప, కనికరిస్తాం ప్రతిపక్షం అనక. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై.